హలో నమస్తే అందరికీ. ఇవాళ మన సింప్లీ కుక్ ఛానల్లో రెసిపీ ఏంటంటే mutton masala. మనం ఎప్పుడు చేసుకునే mutton కూర లెక్క కొంచెం పల్సగా కాకుండా మరీ ఫ్రై లెక్క గట్టిగా కాకుండా మీడియం గ్రేవీతోటి అద్దిరిపోతుంది. ఈసారి mutton కూర చేసుకోవాలనుకున్నప్పుడు ఈ mutton masala ట్రై చేయుర్రి, తిన్నోళ్ళందరూ ఫిదా అయిపోతారు. ముందుగా అలా మసాలా నూరుకుందాం. దానికోసం ఒక మిక్సీ జార్లో 2 ఎండుమిర్చి, 3 ఇంచుల అల్లం, 10-12 వెల్లుల్లి రెబ్బలు, 1 ఇంచు దాల్చిన చెక్క, 2 యాలకులు, 4 లవంగాలు, సగం చెంచాడు మిరియాలు, 2 చెంచాల నువ్వులు లేకపోతే గసగసాలు, 6 బాదాం, 3 చెంచాల కొబ్బరి పొడి తీసుకొని మంచిగా గ్రైండ్ చేసి కొన్ని నీళ్ళు కూడా పోసుకొని స్మూత్ పేస్ట్ లెక్క గ్రైండ్ చేసి ఒక గిన్నెలకు తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టి 4 చెంచాల నూనె పోసి, నూనె వేడయిన తర్వాత ఒక చెంచాడు సాజీరా వేసి ఫ్రై చేసుకోవాలి. తర్వాత 2 మీడియం సైజు ఉల్లిగడ్డలను సన్నగా కట్ చేసుకొని అవి కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. నాన్ వెజ్లకు ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వాడితేనే మంచిగా టేస్ట్ వస్తుంది. నేను ఇందాక మసాలా చేసినప్పుడే అల్లం వెల్లుల్లి వేసిన కాబట్టి ఇక్కడ వేయట్లేదు. మీరు అక్కడ స్కిప్ చేసినట్టయితే ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవచ్చు. ఇక్కడ ఉల్లిగడ్డలను మనం బాగా బ్రౌన్ కలర్ అయ్యేటట్టు ఫ్రై చేసుకోవద్దు. నూనె అంతా మీదికి వచ్చేసి లైట్గా ఇట్లా కలర్ మారితే చాలు. తర్వాత ఇందాక గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ వేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ మసాలాను ఎంత బాగా ఫ్రై చేస్తామో కూర అంత మంచిగా టేస్ట్ అవుతుంది. సన్న మంట మీద మసాలాని ఒక 4-5 నిమిషాలు మంచిగా కలుపుకుంటూ ఫ్రై చేయాలి. 5 నిమిషాల తర్వాత సుడుర్రి మసాలా నుంచి నూనె ఎట్లా బయటకు వస్తుందో. ఇట్లా నూనె సపరేట్ అయితేనే మసాలా మంచిగా గోలినట్టు. ఇట్లా మసాలా అంతా మంచిగా ఫ్రై అయినాక దాంట్లో పావు చెంచాడు పసుపు, 1 చెంచాడు కారం, రుచికి సరిపోయినంత ఉప్పు, ఒక చిన్న చెంచాడు ధనియాల పొడి, పావు చెంచాడు గరం మసాలా వేసి మంచిగా కలుపుకోవాలి. మంటని సిమ్లో పెట్టుకొని ఈ మసాలాలన్నిటినీ 2-3 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఒకవేళ మసాలా అడుగంటినట్టు మాడుతున్నట్టు అయితే ఒక చిన్న గ్లాసుడు నీళ్లు పోసుకొని మంచిగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. నేను వాడిన కారపొడి కారం చాలా ఎక్కువ ఉంటుంది, అందుకే ఒక చెంచాడు వేసిన. మీది ఒకవేళ కొంచెం తక్కువ ఉంటే ఇంకొక సగం చెంచాడు ఎక్కువ వేసుకోవచ్చు. వేరే మసాలాలు కూడా ఉన్నాయి కాబట్టి ఇందులో కారం కొంచెం తక్కువ పట్టినా స్పైసీగానే అవుతుంది. 5 నిమిషాల తర్వాత ఇట్లా నూనె సపరేట్ అవుతున్నప్పుడు మంచిగా క్లీన్ చేసుకున్న హాఫ్ కేజీ mutton వేసి కలుపుకోవాలి. mutton ముక్కలకు ఉప్పు, కారం, మసాలా అంతా మంచిగా పట్టేటట్టు మంచిగా కలుపుకుంటూ ఒక 3-4 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇట్లా మటన్లకి వెళ్ళి నీళ్ళు వచ్చి అవన్నీ ఇంకిపోయి ఆయిల్ అంతా ఇట్లా సపరేట్ అయ్యేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇంకొక 5 నిమిషాలు మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇట్లా చేస్తే mutton ముక్కలకు ఉప్పు, కారం, మసాలా అంతా మంచిగా పడుతుంది.
ఇట్లా మటన్ని నూనెలనే సగంకి ఎక్కువ ఉడికించుకుంటే ముక్క నీరు నీరు లేకుండా మసాలాతోటి మంచి టేస్ట్ వస్తుంది. ఇట్లా మంచిగా ఫ్రై అయిన తర్వాత గ్రేవీకి సరిపోయన్ని నీళ్ళు పోసుకొని మటన్ని మంచిగా ఉడకనియ్యాలి. ఇక్కడ నేను ఒక గ్లాస్ నీళ్ళు యాడ్ చేసిన. మీరు ఒకవేళ గ్రేవీ కొంచెం ఎక్కువ కావాలి అనుకుంటే ఇంకొంచెం నీళ్ళు ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు. ఈ కర్రీ కుక్కర్లో వేయకుండానే బాగా ఉడికిపోతుంది. ఒకవేళ మీరు కుక్కర్లోనే చేయాలనుకుంటే ఒక 2 విజిల్స్ వచ్చేంత వరకు పెట్టుకోవచ్చు. ఇక్కడ mutton ఆయిల్లోనే సగంకి ఎక్కువ ఉడికింది కాబట్టి నీళ్ళు పోసిన తర్వాత 10 నిమిషాలలోనే మొత్తం ఉడుకుతుంది. గింతే ఇక లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకొని దించేసుకొనుడే. ఈ mutton masala అన్నంలకైనా, పూరీలకు, చపాతీలకైనా, బగారన్నంలకైనా, నాన్లకైనా, రొట్టెలకైనా, దేంట్లకైనా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఖచ్చితంగా ట్రై చేసి చూడుర్రి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయుర్రి, దోస్తులకి చుట్టాలకి షేర్ చేసుడు మరవద్దు. మొదటిసారి చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోర్రి. ఉంటా మరి, బాయ్.